Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంది మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు dasara special పిండి వంట చేస్తున్నా, bellam appalu చేస్తున్నా.
ఏంటిదో మరి అది? ఆహా, నిన్నేమో హాట్ చేసినావు, ఈరోజు స్వీటా?
ఈరోజు స్వీట్ చేద్దామని అయితే చేస్తున్నా.
bellam appalu
bellam appalu చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటాయి. మనం దసరాలో అన్నీ ఏమేమి చేసుకోవాలనేది అన్నీ అయితే నేను డైలీ ఒక వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే bellam appalu ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తారంట మా మదర్ అయితే.
సింపుల్గా అయిపోద్ది.
అది ఎలా ఏంటిదో ప్రాసెస్ అయితే చూద్దాము. చూపిస్తా మరి, అన్నీ రెడీకి పెట్టుకున్నావా?
అన్నీ పెట్టుకున్నా రెడీగా.
సరే అయితే పా మరి.
ఏమైంది, ఇంకా స్టార్ట్ చేద్దామా?
ఇగో అక్క అయితే వేస్తుంది చూడు. ఏయమ్మా
నువ్వేం చేస్తావు మరి అక్కేస్తే?
ఆమె పొయ్యి వెలిగించాలి, ఆమె కూడా పని ఉంది.
పొయ్యి వెలిగిస్తుంది, ఆమె కూడా హెల్ప్ చేస్తుంది కదా, చెయ్యి.
సో ఈరోజు వచ్చేసి బెల్లం అప్పలంట ఫ్రెండ్స్.
ఒక కప్పు బియ్యం పిండి, ఇది పెద్ద కప్పు తీసుకున్నాం మనం.
నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి ఒక 1 కప్ అయితే తీసేసుకున్నాం, సేమ్ క్వాంటిటీ తీసుకున్నాము.
అవి రెండు సేమ్ తీసుకొని స్పూన్ మమ్మీ
బియ్యం పిండి, గోధుమ పిండి.
లైటర్ తీసుకొని వస్తాను నేను.
అంతే. ఈ రెండు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం బెల్లం పెట్టుకుందాం పొయ్యి మీద.
దీంతో సాల్ట్ ఏం వేయరా?
ఏమొద్దు, సాల్ట్ ఎందుకు వేస్తారు?
ఏం చేస్తున్నావు?
ఇగో పొయ్యి వెలిగించి గిన్నె అయితే పెట్టినా.
ఆహాహా.
పాకం, బెల్లం పాకం చేసుకోవాలి కదా.
పాకం ఏం కాదు, ఒక పొంగు వస్తే చాలు.
ఇక అదే
ఇది మనకి ఇంకా బెల్లం ఇది పౌడరే కాబట్టి తొందరగానే అయిపోద్ది.
తొందరగా అయిపోద్ది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే వేసేసుకున్నాము. 2 కప్స్ వేసుకుంటున్నాము. సో మేమైతే ఇది ఆర్గానిక్ బెల్లం ఇంట్లో అయితే ఉండే, సో దాంతోనే చేస్తున్నాము.
చేసారా?
వేసే
సో ఇక్కడైతే చూడండి బెల్లం అయితే వేసేసుకుంటున్నాం. సో పిండి ఒక కప్పు తీసుకుంటే మనకు బెల్లం వచ్చేసి 2 కప్స్ తీసుకోవాలి.
అంతే. వాటర్ కూడా 2 కప్స్ అయితే
సో ఇక్కడైతే 2 కప్స్ బెల్లం అయితే వేసేసారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. సో 2 కప్స్ బెల్లం కాబట్టి వాటర్ కూడా 2 కప్స్ వేసుకోవాలంట.
అంతే
సో 2 కప్స్ వాటర్ అయితే వేసేసి ఇప్పుడు మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సో మనం బెల్లం పౌడర్ తీసుకున్నాం కాబట్టి తొందరగానే అయిపోద్ది. బెల్లం తీసుకుంటే మనకు కరగడానికి టైం పడుతుంది.
అంతే. ఇప్పుడు కొద్దిగా ఒక పొంగు వస్తే సరిపోద్ది అంతే.
జస్ట్ మనకు ఒక 1 బాయిల్ వస్తే సరిపోద్దేమో.
మనకు
ఏంది?
ఇది పిండి హాఫ్ కేజీ, బెల్లం హాఫ్ కేజీ, కిలో మొత్తం రెండు కలిపితే కిలో అప్పాలు మనకి.
అవును అవును, కిలో అయిద్ది. వాటర్ క్వాంటిటీ చూసుకున్నా మనకు హాఫ్ లీటర్ వాటర్ అన్నట్టు.
అంతే అంతే.
ఇక్కడ మా మమ్మీ చూడండి,
ఒక మాట చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్, ఎంత చేసినా కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళు మాత్రం రాక మాంతలేరండి. ఎంత చేసినా కానీ అసలు వామ్మ అసలు భయంకరంగా పెడుతున్నారు కామెంట్స్.
వదిలేయాలమ్మా, నువ్వు అవన్నీ అంత సీన్ చేయొద్దు.
ఇప్పుడు నేను కాదు, ఇప్పుడు చాలా మంది భయపడుతున్నారు ఫ్రెండ్స్ లైవ్లో రావడానికి. నేనంటే ఓకే, ఇంకా నాలాంటి వాళ్ళు, నాకంటే చిన్న ఏజ్ వాళ్ళు చాలా మంది భయపడుతున్నారు కదా, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు కదా.
వాళ్ళు కుక్కలు మొరుగుతూ ఉంటారు, కుక్కలు మొరుగుతున్నాయి అనుకోవాలి. నువ్వు అవన్నీ అసలు పట్టించుకొని వాళ్ళని హైలైట్ చేయొద్దు అసలు.
నేనేం పట్టించుకుంటలేను, కానీ అట్లా చేయకూడదు కదా. ఎంత చెప్తున్నా నానా వద్దు నానా, ఏముంది మీకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేంత వీడియోస్ ఏమైనా ఉన్నాయా?
వల్గర్గా చేసేటోళ్ళకి వాళ్ళు నార్త్ ఇండియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి పోయి పెట్టుకోవాలి. మన వీడియోస్లో ఏమైనా వల్గారిటీ ఉందా? మనం ఏమైనా తప్పుగా తీస్తున్నామా?
నేను అదే అడుగుతున్నా వాళ్ళకు. ఇక ఇక్కడైతే
ఎక్కువ లాగ్ చేయకు, చెప్పేసినావు కదా ఆపేసి. మనకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, 1,00,000 మంది మనం ఎదుగుతుంటే 1,00,000 మంది పెడతారు. అవన్నీ మనం పట్టించుకుంటే ఇక్కడనే ఉంటాం.
పట్టించుకోవద్దు,
నేను చాలాసార్లు చెప్పిన అవన్నీ పట్టించుకోకు, బ్యాడ్ కామెంట్స్ వచ్చినా చదవకు అని.
నేనేం పట్టించుకుంటా, నేను వదిలేసిన.
ఇదేంది
ఇలైచి పౌడర్ కొద్దిగా షుగర్ వేసి, ఇక ఇలైచి కాదు కదా,
అది షుగర్ వేసి పౌడర్ చేసుకున్నాం.
పౌడర్ చేసుకున్నా.
మనకి ఇది బెల్లం వాటర్ మొత్తం పడుతుందా ఇట్లాను మరి?
పడుతుంది, మనం దాంట్లోనే వేసేయాలి.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక 1 మినిట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మా మదర్ అయితే బెల్లం వేసుకుంటున్నారు.
బెల్లం కాదు, నెయ్యి.
ఇందులో చూడండి నెయ్యి యాడ్ చేశారు.
నెయ్యి యాడ్ చేసేయాలి. కొద్దిగా పొంగు రావాలి ఇంకా.
ఈరోజు అయితే ఎంగిలి బతుకమ్మ అంటగా అమ్మ,
ఎంగిలి బతుకమ్మ మస్తు చేస్తారు ఊర్లో బతుకమ్మలు.
ఈ రోజు నుంచే స్టార్ట్ అంట బతుకమ్మ.
బతుకమ్మ స్టార్ట్ పొద్దున్నే డప్పు కొట్టిండుగా ఆయన. ఇక అందరు ఇంట్లో చేసుకుంటారు. ఒకవేళ మనం వీలైతే పోయి అది కూడా తీసి పెడదాం, వెళ్దాం. మన ఊర్లో ఎట్లా ఆడతారో చాలా రోజులు నేను కూడా సంవత్సరాలు
సో అమావాస్య రోజు స్టార్ట్ అయిద్దంట బతుకమ్మ సెలబ్రేషన్స్. సో ఈ రోజు అయితే ఎంగిలి బతుకమ్మ అంట. ఇక్కడైతే చూడండి మనకు బెల్లం అనేది బాయిల్ అయితే వచ్చేసింది.
రావాలి ఒక 2 నిమిషాలు.
ఎంత మంచిగా మరుగుతుందో, కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఎట్లా ఉంది ఇది, కాఫీ లాగా ఉంది, డికాషన్ లాగా.
తాగేసే మరి డికాషన్ లాగుంటే తాగుతున్నావుగా,
నీ రోజు డికాషన్ తాగి అలవాటు. ఇప్పుడు ఈ పిండి చిన్నగా వేసుకొని పొయ్యి ఆఫ్ చేసేద్దాం.
కలుపుకుంటే
పొయ్యి ఆఫ్ చేసి ఇప్పుడు కలుపు.
ఇప్పుడే కలుపుతూ ఉండు, కలుపుతూ ఉండు, కలుపుతూ ఉండు, కలుపుతూ ఉండు, కలుపుతుండు, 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 ఆగొద్దు ఆగొద్దు.
ఆగలేరా,
ఇప్పుడు ఇక్కడ కొద్దిగా మనకి పిండి ఏమైనా తక్కువైనా కూడా మనం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు.
అవును
కొద్దిగా చల్లారనిద్దాం. కొద్దిగా పిండి కలుపుదామా? సరిపోయిందా?
సరిపోయింది. కలవాలి కదా, చల్లారితే కొద్దిగా
సరిపోద్ది నాకు తెలిసి, దగ్గరకు అయితే అనుకుంటున్నా నేను.
దగ్గరకు అయింది.
కొద్దిగా వేద్దాం, రెండు గుక్కలు
సరిపోద్ది మనకు ఒక నిమిషం ఆగితే.
సరిపోద్దా?
అదో
చల్ల కావాలి కదా పిండి.
మన కరెక్ట్ వేసినాం కదా కొలతలు. ఇప్పుడు పిండి చల్లగా కావాలి అప్పాలు ఒత్తుకోవాలంటే.
అయిపోద్ది.
ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి.
పక్కన పెట్టేయాలంట ఫ్రెండ్స్. చూడండి
చూడండి, మనం కరెక్ట్ కొలతలు తీసుకుంటే ఇట్లా వస్తుంది.
కొద్దిగా నెయ్యి వేసినావు కదా,
వంట రాని వాళ్ళు కూడా మంచిగా చేసుకోవచ్చు.
కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసినందుకు గిన్నె కూడా అంటుకుంటలేదు చూడు.
అరిసెలు రావు కదా మనకి, ఇట్లాంటి ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట.
చేసుకుంటున్నాం. అదే ఫ్రెండ్స్, అరిసెలు మాకు చాలా ఇష్టం, కానీ మాకు చేసేటోళ్ళు దొరకట్లే, మాకు చేసుకోవడం కూడా రాదు.
రాదు, అదొక్కటే రాదు ఇక అన్నీ వచ్చి.
సో ఆల్మోస్ట్ మనకి ఇది అరిసెల టేస్టే ఉంటుందేమో
అంతే. కానీ అది పిండి ఏంటంటే తడి పిండి అరిసెలు, ఇది పొడి పిండి.
అంతే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలంట. మంచిగా అయితే కలిపేసుకున్నాము. మనం అప్పలు చేసుకోవాలంటే చల్లారితేనే వస్తాయి కాబట్టి కొంచెం అయితే ఒక 10 మినిట్స్ వదిలేస్తే మనకి అప్పలు అనేవి మంచిగా వస్తాయి. సో 10 మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ కలుద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిండి మొత్తం అయితే చల్లబడిపోయింది.
అట్లా ఆయిల్
ఇప్పుడైతే అప్పలు అయితే చేసేసుకుంటున్నా, ఆరిపోయింది. సో కొంచెం మనకు అటు ఇటు అయితే మనం పిండి అయితే వేసుకొని చల్లుకోవచ్చు. మాకైతే బరాబర్ ఎగ్జాక్ట్ చూడండి, ఒక 10-15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసినాము. సో మనకు పలసగున్న పైనుంచి కొంచెం బియ్యం పిండి కొంచెం గోధుమ పిండి చల్లుకొని మనం గట్టిగా చేసుకోవచ్చు. సో అప్ప చూపి అక్క, ఈ విధంగా చేసుకొని మన ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నీ. ఆయిల్ కూడా పెట్టేసినాం చూడు అక్కడ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పెట్టేసాము, హీట్ అవుతుంది. హీట్ అవుతే మన అప్పలు అనేది మంచిగా ఫ్రై చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటాయి, మనకి అరిసెల్లానే ఉంటాయి టేస్ట్ వచ్చేసి. అరిసెలు రాని వాళ్ళు ఇలా చేసుకొని కూడా తినొచ్చు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఉల్లలాగా మనం పిండి వేసేసుకోవాలంటే ఆ సైడ్ తీసేసుకొని మళ్ళీ ఇలా రౌండ్గా చేసుకొని జస్ట్ మనం సింపుల్గా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. కొంచెం ఆయిల్ అనేది పెట్టుకోవాలి చేతికి.
అంతే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో మా మదర్ అయితే వేసేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కాల్చుకుంటున్నాం. కమ్మటి వాసన అయితే వస్తుంది ఇక్కడ. ఎప్పుడెప్పుడు తినాలని అయితే వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్నగా అయితే ఫ్లిప్ అయితే చేసేసుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అప్పలు అయితే అయిపోయినాయి, తీసేసుకుంటున్నాం. సో మేమైతే ఇక్కడ నల్ల బెల్లం వాడాం కాబట్టి కలర్ అనేది డార్క్ అనిపిస్తుంది. సో అదైతే ఏం అవ్వదు. సో ఇక్కడైతే తీసేసుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పొంగుతున్నాయో అప్పలు.
మంచిగా పొంగుతున్నాయి.
పూరి లెక్క పొంగింది. మరి తిరగదేంది ఇది? అరే అరే,
పొంగవే పొంగవే పూరి అన్నట్టుగా
పొంగుతున్నాయి చూడండి. ఏమైంది, అయిపోయినాయి అప్పలు చేసుకోవడం?
అయిపోయినాయి.
తిని చూడు ఒకటి.
నాన్న వచ్చింది, తిని చెప్పు వాళ్ళకి,
ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే తింటున్నారు.
చూసి చెప్పు వాళ్ళకు.
ఎట్లున్నాయి?
బాగుంది.
మా అల్లుడు కూడా ఫస్ట్ టైం మంచిగా తింటుండు ఇష్టంగా. సో మనకు అరిసెలు చేసుకోవడం టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే మనకి అరిసెలు టేస్టే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో దసరా కాబట్టి ఈరోజు మా మదర్ అయితే ఈ bellam appalu అయితే చేశారు.
అమ్మమ్మ నానమ్మలకైతే పనే.
మీరందరూ అయితే చేసుకొని ఎలా వచ్చాయో చెప్పండి. సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ చూస్తలేరు వీడియోస్, కొంచెం చూసి లైక్ చేస్తే మాకు రీచ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మీరైతే చూసి సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్ అండి.